నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రజలకు జ్ఞానం ఉంది అనుకుంటున్నారు, కానీ జ్ఞానము అజ్ఞానం అయిపోయింది. ఏం జ్ఞానం ఉంది? మనుషుల్ని మోసం చేసి డబ్బును పేరును సంపాదించుకునే జ్ఞానం ఉంది. అది జ్ఞానం అనరు. వాక్యం ప్రకారం చూస్తే కనుక మోసము దగ అంటారు. చూడండి, మా బంధువుల్లో ఒక వ్యక్తి అన్నాడు, ఫలానా వ్యక్తి ఇంత డబ్బు సంపాదించాడు, ఫలానా వ్యక్తి ఇన్ని ఫ్లాట్లు సంపాదించాడు, ఫలానా వ్యక్తి ఇన్ని ఇండ్లు కట్టాడు, ఫలానా వ్యక్తి ఇంత పొలం కొన్నాడు, ఎవరి కుటుంబాన్ని ఏం చేసినా వాళ్ళు మాత్రం బాగున్నారు అని అన్నప్పుడు నేను ఒక మాట అన్నాను, వాళ్ళ ఉసురు వీరికి రాదా? అలా చేస్తే వాళ్ళు ఏమైనా బాగుంటారా? వారి పిల్లలు, వాళ్ళ మనవలు, వారి తరతరాలు అంత బాగుంటారా అని నేను అన్నాను. ఎందుకంటే వాక్య భాగంలో రాయబడింది, డెబ్బై మంది పిల్లలు ఒక వ్యక్తికి ఉన్నారు. అయితే ఒక దాసి కుమారుడు ఏం చేశాడంటే డెబ్బై మంది కుమారులను ఒకే రాయికేసి కొట్టి చంపేటప్పుడు ఆ డెబ్బై మందిలో నుంచి ఒక వ్యక్తి తప్పించుకున్నాడు. అరవై తొమ్మిది మందిని కూడా ఒకే రాయికేసి కొట్టి చంపేశాడు. ఎందుకంటే రాజ్యము, ఆ పేరు, సింహాసనం అతనికి కావాలని చెప్పి దాసి కుమారుడు. అయితే ఆ మిగిలిన ఒక వ్యక్తి ఏం చేశాడంటే, దాసి కుమారుడు మా యొక్క తండ్రి పిల్లల్ని, అనగా మా తల్లి పిల్లల్ని అందరినీ చంపేశాడు అని చెప్పి ఒక కొండ మీదకి వెళ్ళి అతను ఏమంటున్నాడంటే, ఎలాగైతే అతను తప్పు చేసుకుంటూ వచ్చాడో అలాగే అతను కూడా పతనం అయిపోతాడు అని నా ఉసురు వాళ్ళకి తగులుతుంది అన్నట్లుగా మాట్లాడాడు. తర్వాత కాలంలో అలాగే జరిగింది. ఎవరైతే అతను చేరదీశారో వాళ్ళు అతనికి శత్రువులు అయిపోయారు. ఆ తర్వాత అతనికి ఉన్నదంతా తొలగిపోయింది. ఇలాగే మనుషుల జీవితాలు ఉంటాయి. ఒక కాలంలో అందరూ సహాయం చేస్తారు. దేని కొరకు? తప్పు చేయటం కొరకు, పాపం చేయటం కొరకు. అప్పుడు తప్పులు మోసాలు చేస్తూ మనము ఎదుగుదాము, సంపాదించుదాము, పేరు కొరకు, డబ్బు కొరకు ముందుకెళ్దామని ప్రయాసపడేవాళ్ళు ఇంకో తరములో లేక ఇంకో కాలంలో. మనిషి జీవితంలో మూడు కాలాలు వస్తాయి. ఒకటి బాల్యము, రెండు యవనము, మూడు వృద్ధాప్యము. గనక ఈ మూడు కాలాల్లోన ఈ బాల్యంలో చేస్తే యవనంలో శిక్ష అనుభవించాలి తప్పుకి, యవన కాలంలో చేస్తే వృద్ధాప్యంలో తప్పుకి శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ప్రతి మనిషి జీవితం పరీక్షించుకుంటే అదే జరుగుతుంది. నేను నన్ను పరీక్షించుకొని చెప్తున్నాను, నేను చేసిన తప్పుడు పనులకు, తప్పుడు నిర్ణయాలకు, దేవునికి విరోధంగా నడిచినప్పుడు తర్వాత కాలంలో వాటికి శిక్ష నేను పొందుకున్నాను, నేను అనుభవించాను.
అలాంటి బాధలు అనుభవించినప్పుడు నాకు అర్థమైంది, తప్పకుండా మనిషి ఈ లోకములో తాను చేసిన దానికి శిక్ష ప్రతిఫలం అనుభవించాలి. మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది. కనుక నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనుషులు జ్ఞానమని అనుకుంటున్న ఆ మోసాన్ని దేవుడు సహించడం లేదు.